Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe veg pulao. కావలసిన పదార్థాలు టమాటో, క్యారెట్, బీట్రూట్, మసాలా చెక్కలు, పచ్చిమిర్చి, నెయ్యి, జీరా. ముందుగా వెజిటేబుల్స్ అన్నీ నీట్గా కడిగి ఉంచుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కుక్కర్ స్టవ్ మీద పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని జీరా, మసాలా చెక్కలు, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేపుకోవాలి. పలావ్కి నెయ్యి వేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ ఉంటుందండి. మీరు ఆయిల్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే నెయ్యి యూజ్ చేస్తున్నాను. ఇది మా పిల్లల కోసం అని చెప్పి తయారు చేస్తున్నాను. దాంట్లోనే ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈరోజు మనం కాలం కోసం చెప్పుకుందామండి. కాలం శుద్ధ సత్య సత్య స్వరూపం అండి. అందుకే అది భగవత్ స్వరూపము. కాలం నడుస్తూనే ఉంటుంది. కాలం ఎవరి కోసమైనా ఆగుతుందా అండి? ఆగదు కదా. ఎవరి లక్ష్యం ఎవరికి లక్ష్య పెట్టదు. అందరూ కాలానికి అతీతులై ఉండాలి. భగవంతుడు మన కోసం ఇంత వాల్యుబుల్ టైం ఇచ్చినప్పుడు మనం దాన్ని వేస్ట్ చేయకుండా భగవంతుడి కోసమనే ఆ టైంని కూడా కేటాయించామనుకోండి, ఇంకా మనకి చాలా మంచిది. భగవంతుడికి దగ్గరగా ఉంటాము. సృష్టి, జీవులు అన్నీ కాలంతో ముడిపడి ఉంటాయి కదా. కాలాన్ని ఎవరు అధిగమించలేరు, దాటలేము. భూతకాలం, వర్తమానం, భవిష్యత్ కాలం, భాగాలు, రూపాలు, ఇలా చాలా చాలా కాలాన్ని విభజించలేము అనుకోవడం మాత్రమే కదా. కాల నిర్ణయం, కాల నిర్ణేతలు సూర్యచంద్రులు. సూర్యుని బట్టి మాసాలు, సంవత్సరాలు, చంద్రుని బట్టి రోజులు నిర్ణయిస్తూ ఉంటారు కదా. నక్షత్రాలు బట్టి గడియలు, విగడియలు కూడా సృష్టిస్తారు. మనందరం కాలంతో ప్రయాణం చేస్తూ కాలగర్భంలో కలిసిపోవాల్సిందే. గుడులన్నీ దర్శించి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు ఏమైనా కరుణిస్తాడా అండి అంటే కాదండి. గుండెల్లో నిజమైన భక్తి ఉండాలి. అప్పుడే పూజలతో పని ఏమీ లేదు మనకి. చూడండి, టమాటా వేగింది కదా, క్యారెట్, బీట్రూట్ కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. ఇవి బాగా వేగాక ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు చొప్పున వాటర్ పోసుకోవాలండి. నేనైతే ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటున్నాను. మనం ఎన్ని గ్లాసులు బియ్యం తీసుకుంటే దానికి డబుల్ వాటర్ పోసుకోవాలండి. ఒకసారి బియ్యం, క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒకసారి కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. ఆ 3 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. అందరూ దైవభక్తి చేయాలని అనుకుంటారండి, కానీ చేయకుండా మనకే ఏదో ఒక రోజు అనిపిస్తూ ఉంటుంది, ఈరోజు ఎందుకు లేదు అన్నం పెట్టుకోవడం, రేపు చేసుకోవచ్చులే అని. అదే మాయా ప్రభావం అండి. ఎందుకంటే మాయ అనేది మనల్ని ఆవహించినప్పుడు మనం దేవుణ్ణి పూజించాలని ఏమీ మనకు అనిపించదండి. అందుకనే మన పరమాత్మ అనేది మన మనసులోని మనం నిమగ్నం అయినప్పుడు ఖచ్చితంగా మనం భగవద్ధామానికి చేరుకోగలమండి. భగవంతుడు కూడా మనతోనే ఎప్పుడూ ఉంటారు. మన కర్మఫలం, భగవంతుని కృప అనుగ్రహం కావాలి కదా. దానికోసమైనా మనం భగవంతుని ఎప్పుడూ పూజిస్తూ ఉండాలండి. దాంట్లోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాం కదా, ఒకసారి మూత పెట్టేసుకుందాం. కుక్కర్ 3 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. మనం అందరూ మన స్నేహితులు అనుకుంటూ ఉంటాం కదండి, కానీ ఎవ్వరూ మనకి స్నేహితులు కాదండి. మనకి స్నేహితులు అనేది నిజమైన స్నేహితులు ఎవరంటే, మనం మంచి స్నేహితులు దొరకడం చాలా కష్టం అండి ఈ రోజుల్లో. అది మన మంచి కర్మ బట్టి ఆధారపడి ఉంటుంది. మనకి నిజమైన స్నేహితులు ఎవరంటే కృష్ణుడండి. కృష్ణుడిని మనం ఆరాధిద్దాం, ఆయన కూడా మనల్ని అంతే ప్రేమగా చూసుకుంటారు. బిర్యానీ రెడీ అయిపోయింది. 3 విజిల్స్ వచ్చినాయి కదా. దీన్ని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకొని కృష్ణుడికి తులసి వేసి సమర్పించి నైవేద్యంగా తీసుకుందామండి. మనము ఇంట్లో ఏ రెసిపీస్ చేసినా కృష్ణుడికి మనం నైవేద్యంగా పెట్టినప్పుడు, కృష్ణుడికనే కాదండి, మనకి ఏ దేవుడు ఇష్టమైతే ఆ దేవుడికి భగవంతుడికి నైవేద్యంగా పెట్టినప్పుడు అది ప్రసాదంగా మారుతుందండి. రోజు మనం ప్రసాదం తింటున్న ఫీలింగ్ మనకు కలుగుతుంది. Hare Krishna. Please subscribe. Thank you for watching. మరెన్నో రెసిపీస్ కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. హరే కృష్ణ.